కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న సామ్రాజ్యవాద, కార్పొరేట్ల అనుకూల విధానాలకు నిరసనగా దేశంలోని వందలాది రైతు సంఘాలతో కూడిన కిసాన్ సంయుక్త సమితి, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఉమ్మడిగా ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త గ్రామీణ బంద్, పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని, కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ సాగుతున్న దశల వారీగా ఆందోళనలో భాగంగా రాష్ట్రంలోని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఐక్యవేదిక ఈ ఆందోళనలకు సారథ్యం వహిస్తున్నాయని ఐఎఫ్టియు ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షులు ఏవి రమణ తెలిపారు. ఈ రోజు ఉదయం రాజమహేంద్రవరంలో ఐఎఫ్టియు కార్యాలయంలో మాట్లాడుతూ రవాణా రంగం సైతం ఈ బంద్లో పాల్గొంటుందని, పారిశ్రామిక సమ్మెలో జిల్లాలో ఐఎఫ్టియు శ్రేణులు ముందుండి పాల్గొని పారిశ్రామిక సమ్మె విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో ఐఆర్ఎస్ఎస్ బీజేపీ మోదీ ప్రభుత్వం అధికారానికి వచ్చిన ఈ పదేళ్ల కాలంలో మతం ముసుగులో తమ హిందుత్వ విద్వేష రాజకీయ చదరంగంతో దేశాన్ని కార్పొరేటీకరిస్తుందని, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు కట్టబెడుతుందని విమర్శించారు.
ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల్లో మతం ముసుగులో హిందుత్వ నిరంకుశ చర్యలతో, రాజకీయ చదరంగంతో కార్పొరేటీకరణకు దారితీసింది. వేల కోట్ల రూపాయలతో ప్రారంభించిన ప్రభుత్వ రంగ పరిశ్రమలు లక్షల కోట్ల రూపాయలు సమకూర్చే విధంగా ఉన్నా వాటిని కార్పొరేట్లకు కట్టబెడుతూ ఉంది. పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్న ఒక ప్రక్క నుంచి కార్పొరేట్ల కన్ను వ్యవసాయ రంగం మీద పడింది. అందులో భాగంగానే ఢిల్లీ సరిహద్దుల్లో రైతాంగ పోరాటం, భారత రైతాంగం చరిత్రాత్మకమైన మహోన్నతమైనటువంటి పోరాటం చేయడం, మోడీ ప్రభుత్వం వెనక్కి తగ్గడం, రైతు సంఘాలతో చర్చించి వారి సమస్యలు పరిష్కరిస్తానని చెప్పడం, ఎంఎస్పి చట్టాన్ని స్వామినాథన్ కమిషన్ ప్రకారం చేస్తామని చెప్పడం జరిగింది. ఇది భారత ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా రెండు సంవత్సరాలు అయిపోయినా ఈనాటికి కూడా ఎంఎస్పి చట్టం కోసం కానీ రైతాంగ సమస్యల మీద చర్చలకు కానీ పిలవడం జరగలేదు. అంతేకాకుండా విద్యుత్ సంస్కరణ బిల్లును రాష్ట్రాలపై అమలు చేయమని ఒత్తిడి చేస్తూ ఉంది. జాతీయత పేరుతో జాతి విద్రోహ చర్యలు చేస్తూ దేశ ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని కూడా నిట్ట నిలువున కూల్చేటువంటి పని చేస్తూ రైతుల యొక్క హక్కులను, రైతుల యొక్క సమస్యలను పట్టించుకోకుండా, దేశ ప్రజల పురోగతిని చూడకుండా ఒక పక్క నుంచి కార్పొరేటీకరణే ముఖ్యమని ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటు పరం చేయడం, అలాగే కార్మిక చట్టాలను సవరణ చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా విభజించింది.